జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ప్రజా సంకల్ప పాదయాత్ర పూర్తయిన తర్వాత నుంచి వైకాపా గ్రాఫ్ ఏమంత ఆశాజనకంగా లేదనే అంచనాలు కొన్ని ఉన్నాయి. ముఖ్యమంత్రి chandrababu naidu అనూహ్యంగా సంక్షేమ పథకాలు ప్రకటించారు. పెన్షన్లు రెండింతలు చేయడం, మహిళలకు పసుపు కుంకుమ, రైతులకు సాయం, ఇలా వరుసగా కొన్ని పథకాలను అమల్లోకి తీసుకొచ్చారు. దీంతో పాటు రాయలసీమ ప్రాంతానికి సాగునీరు వెళ్లడం, పోలవరం పనుల్లో రికార్డులు నమోదు కావడం, కియా ఫ్యాక్టరీ ఉత్పత్తి ప్రారంభించడం, పేదలకు పెద్ద సంఖ్యలో సొంత ఇళ్లను నిర్మించి ఇవ్వడం, ఇవన్నీ tdp పాలనలో విజయాలు ఒక్కసారిగా కనిపించాయి. కేంద్ర సాయం లేకపోయినా రాష్ట్రాన్ని అన్ని విధాలుగా సమర్థవంతంగా నడిపించడంలో ముఖ్యమంత్రి chandrababu కష్టం ఫలితాలను ఇస్తోందన్న నమ్మకం ప్రజల్లో మరింత బలపడింది. దీంతో ప్రతిపక్ష పార్టీ వైకాపాకి దిక్కుతోచని పరిస్థితి ఎదురైంది. tdp మీద ఏ విమర్శలు చేసి ప్రజల్లోకి వెళ్లాలో అర్థం కాని పరిస్థితి. అందుకే ఈ మధ్య ఏదో ఒక అంశంతో రచ్చ చేయాలని వైకాపా నేతలతో పాటు వారి పత్రిక సాక్షి రకరకాల కథనాలు వండి వారుస్తూ వస్తుంది. కానీ ఆశించిన స్థాయి చర్చ ప్రజల్లో జరగడం లేదు. దీంతో తాజాగా ఈ డేటా చోరీ అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. ప్రజలందరికీ సంబంధించింది ఏదో tdp కాజేసిందనే చర్చకు బాకాలు ఊదుతున్నారు. tdp ప్రభుత్వం ప్రజలను ఏదో మార్చేసిందన్నట్టుగా ప్రతిపక్ష నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. chandrababu naidu డేటా చోరంటూ గోప్యంగా ఉండాల్సిన ఓటర్ల జాబితా చోరీ అయిందని, దానివల్ల ఏదో ఘోరమైన నేరానికి పాల్పడిందనే ఆరోపణలు వైకాపా ఇస్తోంది. ఇవాల్టి సాక్షి పత్రిక కూడా అదే తరహా కథనాలతో నింపేసింది. అయితే ఈ రచ్చంతా tdp దృష్టిని మార్చడం కోసం ప్రజల దృష్టిలో టీడీపీని దొంగ అని ముద్ర వేసే ప్రయత్నం అనేది సామాన్య ప్రజలకు కూడా అర్థమవుతూనే ఉంది. ఎన్నికల ముందు అన్ని రాజకీయ పార్టీలకు ఓటర్ల జాబితాను ఎన్నికల సంఘమే ఇస్తుంది. చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ వెబ్సైట్లో వివరాలన్నీ అందరికీ కనిపిస్తాయి కాబట్టి ఓటర్ల జాబితా మీద గోప్యత పేరుతో విమర్శలు చేయడం అనేది అసందర్భమైన పని. ఇంకోటి, డేటా చోరీ అయింది అయింది అంటూ తెలంగాణ నేతల నుంచి సైబరాబాద్ కమిషనర్ సజ్జనార్ వరకు అందరూ ఏపీ సర్కారును విమర్శిస్తున్నారు. అయితే ఆ డేటా ఎక్కడైనా దుర్వినియోగమైందా? ఆ వివరాలతో ప్రజలను ఎవరైనా మభ్యపెడుతున్నారా? సంక్షేమ పథకాల లబ్ధిదారుల వివరాలను పెట్టుకుని ఏ అధికార పార్టీ అయినా ఏం చేయగలదు? మహా అయితే వారికి ఫోన్లు చేసి మెసేజ్లిచ్చి తమ పార్టీకి ఓటేయండి మాత్రమే కోరగలదు. ఏ రకంగా చూసుకున్నా డేటా చోరీ వివాదం కేవలం ప్రజల దృష్టిని మళ్లించే ఒక ప్రచారాంశంగా మాత్రమే కనిపిస్తోంది. సంక్షేమ పథకాల అమలును, సాధించిన అభివృద్ధిని ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్తున్న ముఖ్యమంత్రిని డైవర్ట్ చేయడమే వైకాపా, దానికి వెనుకున్న తెరాస, వీరికి అండగా నిలిచేందుకు అవకాశం ఉన్న మరో పెద్దన్న పార్టీ లక్ష్యంగా కనిపిస్తోందనేది కొంతమంది విమర్శ.